ఏమైనా ఏమైనది? అయ్యయ్యో అయ్యో, అదోనైనా అదో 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 సరోవరం, అందు దాహశాంతి చేసుకుందిరమ్మ. నాయనా ప్రభా గిరిజారమణ ప్రభు గిరిజా రమణ పరమేశ్వర జయ జయ గిరిజారమణ, జయ జయ గిరిజారమణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ గిరిజారమణ. పరమేశ్వర తండ్రి, భక్తుల బ్రోచెడి ప్రభుడవు నీవని, కోరిన వరమొసగే వరదుడ నీవని. పరమేశ్వర భక్తుల బ్రోచెడి ప్రభుడవు నీవని, కోరిన వరమొసగే వరదుడ నీవని, నిన్నే మదిలో నమ్మితి దేవా. పరమేశ్వర నిన్నే మదిలో నమ్మితి దేవా, మముదయ చూడగరావా దేవా, మముదయ చూడగరావా దేవా. జయ జయ గిరిజారమణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ గిరిజారమణ. పరమేశ్వర తండ్రి, మదిలో ఎప్పుడు మరువము నిన్ను, మదిలో ఎప్పుడు మరువము నిన్ను, మహిమలు చూపే ఓ మహదేవా పరమేశ్వర తండ్రి. మదిలో ఎప్పుడు మరువము నిన్ను, మహిమలు చూపే ఓ మహదేవా, ముల్లోకములు నీ ఆలయములే పరమేశ్వర, ముల్లోకములు నీ ఆలయములే, మముదయ చూడగరావా దేవా, మముదయ చూడగరావా దేవా, జయ జయ గిరిజారమణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ శంకర నాగాభరణ, జయ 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 గిరిజా రమణ.
ఆహా అమ్మా, ఎంత పుణ్యాత్మురాలబమ్మ, ఎంత పుణ్యాత్మురాలబమ్మ. అమ్మా చంద్రమతి,
ఏమి నాయనా?
చచ్చిపోవు వారిని మళ్ళా తిరిగి ఆ పరమేశ్వరుని వలె ప్రాణదానము చేసినావు తల్లి, ప్రాణదానము చేసినావు.
అవును నాయనా.
అమ్మా, అదేమమ్మా నీవు పలహారము చేసినావు కాదేమి?
అయ్యో, నా పతి పుచ్చుకొనక నేనెట్లు చేసేదనయ్యా?
ఆ
నా పతి పుచ్చుకొనక నేనెట్లు చేసేదను?
ఓ శివెర్రి బాగుల దానా, ఎక్కడ పతిని కట్టుకుంటేవమ్మా, ఎక్కడ పతిని కట్టుకుంటేవమ్మా? అమ్మా ఒక సన్యాసికి, అమ్మా నీ పతి ఒక సన్యాసికి సర్వరాజ్యమును ఏదో మాట పట్టింపు మేరకు చేదార్చి బిడ్డతో నిన్ను మహారణ్యంబు పాల్సేసి కూటికిన్ గుడ్డకుగాని పెన్మిటిని వీటిన్ బుచ్చక ఆ ఏమంచు నమ్మి సేవింతువో వెర్రి తల్లి, వెర్రి తల్లి.
అయ్యయ్యో,
కొరగామిన్ కానలే వింతయు అమ్మా.
అమ్మా అమ్మా, నీవు నాకు ప్రాణదానము చేసినందులకు నీకు నేను ఎక్కుడకు ప్రత్యుపకారము చేయలేను.
ఏమి నాయనా చేసినందులకు అలాగా
కానీ అమ్మా, పడతి పడతి నీ విషయంబు మా గురునితో వాదించి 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 నీ రాజ్యము ఇప్పుడే ఇప్పించెదరమ్ము.
అయ్యా వద్దు నాయనా.
నీ మగనితో అమ్మా, నీ మగనితో పొత్తుండి నల్గొంగులన్ ముడివేయన్ పని ఏమి? నీవో ప్రజలన్ పోషిల్పుమి, నీ కుమారుడు నీ చేతికినైన వెనుక అతడారోహించు మీ గద్దపై. ఆ ఆ ఆ.
అట్లిప్పించు రాజముని పతికే ఇప్పింపు మందుమేమో. అమ్మా, వట్టి మాయదారవాడైన నీ మగన విషయమే నేను చెప్పను.
అయ్యయ్యో
ఆ చెప్పినను ప్రయోజనం లేదు.
అయ్యా చెప్పు నాయన.
తల్లి చంద్రమతి, రారాజు బిడ్డవమ్మా, నీవు రారాజు బిడ్డవమ్మా.
అవును.
ఇట్టి ఊడిగము చేయుటకు నీ కర్మమేమి కారణదమ్మా, నీ కర్మమేమి కారణది.
అయ్యయ్యో
రమ్మమ్మా నా బిడ్డ, రమ్మమ్మా.
నక్షత్రేశ్వర, చూడము నాయన, బ్రహ్మచారి చాపల్యమున నీవిట్లాడితివి గాని ధర్మము ఇంచుకైనను హెచ్చింపు వేతివి. రాజభోగములు అనుభవించినప్పుడు పతి పూజ్యుండును, కాలవశముని ఏదైనా కష్టము సంప్రాప్తించినచో జాడ్యునున పతి అనుసరణమే కదా సత్యత్వమునకు మూలము. చూడుము నాయన నక్షత్రేశ్వర, జరుగున నేరదు దేహయాత్రయన్. నాయన నక్షత్రేశ్వర, జరుగను నేరదు దేహయాత్రయన్ భిక్షం వెత్తియన్ గాని దుష్కర చర్మంబులే గాని పైకి వస్త్రం తగులేదు. కాపురమా నక్షత్రేశ్వర, కాపురమా కష్టపు వల్లగాడ ఇక రూపము చెప్పగరాదు. అట్టి మాదిరి భర్తంతనం మేనన కట్టుకొని గౌరీ పూజింపదే పూజింపదే. ఆ ఆ ఆ.
ఆహా, ఏమంటివమ్మా, ఏమంటివి? జరుగన్నేరదు దేహయాత్రయను బిచ్చం వెత్తినను గాని కాపురమా కష్టపు వల్ల కాడ అట్టి మాదిరి భర్తం తన మేనగట్టుకొని భక్తిని గౌరి సేవింపదే.
అవునాయనా, పూజ పూజించుతున్నది తల్లి.
అవునమ్మా, అవును, నీ వంటి దానికి హితముపదేశించుట నాదియే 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 నేరమమ్మా, నాదియే నేరము.
అవునాయనా, అదిగో నా పతి ఇటుయే వచ్చుచున్నారు. ఆ.
నాదా నాదా
అకటకట మానవునికి దారిద్ర్య దుఃఖము మిక్కిలి దుస్సహము కదా. దారిద్ర్య బాధ కంటే మరణమే సర్వదా శ్రేయస్కరము. సావును లేమియును మనుజ సంతతికి వ్యసనంబు. అందులో సావున సంభవించడు విచారమణంగు దినక్రమంబున జీవునకీ దరిద్రగతి చేజనియించడు ఘోర దుఃఖము. దైవమా దైవమా జీవముల్ కలుగుదాకా నశయింపక వృద్ధి చెందెడును. ఆ ఆ ఆ ఆ అయ్యో,
నాదా
నేడింత జలపానముకైనా నోచుకొనకపోయితేనే కదా. నక్షత్రుడెట్లు బ్రతుకును, మా లోహితుడెట్లు జీవించును.
నాదా, ఆకలి ముప్పుల గురించి నక్షత్రేశ్వరుడు లోహితాసురుడు సురక్షితంగానే ఉన్నారు. నేటికి మనకి ఈ భోజనమే దొరికినది.
దేవి, ఈ ఫలములు ఎట్లు వచ్చినవి?
ఎట్లు వచ్చినవా? మా అమ్మ పూర్వ పుణ్యము వలన వచ్చినవి. ఎట్లు వచ్చినవట, ఎట్లు వచ్చినవి.
అయ్యా, అట్లే కావచ్చును. కానీ మనము నేటి రేయి నిదురింప ఒక వటవృక్షము ఇచ్చటనే కలదు. దానిని ఒక మునీశ్వరుని వలె రింగితిని స్వామి.
వటవృక్షమమ్మా, అదెంత దవ్వును ఉన్నది స్వామి?
ఓహో, అతడే దంతవర్తుడు కాబోలు. వీరిని ఎట్లయినను అచ్చట చేర్చుడియే మంచిది. అయ్యా, వటరాజం ఇంకెంత దవునమున్నదయ్యా?
దేవి, అదిగో చూడుము, వాడిన పండుటాకులిలపై, వాడిన పండుటాకులిలపై పవనాహతి రాలుచుండెనో చేడియా. గబ్బిలంబులు విచిత్రముగా తల క్రిందులౌచు వ్రేలాడడు కొమ్మల. శిశువులను తమ పొట్టల కింద ఊదుకొనుచు ఊడలపై విలాసముగా ఊయలలూగడి క్రోతి ఫలముల్. ఆ నక్షత్రేశ్వర, ఈ వటరాజంబు తన నీడచే భూతకోటిని ఎంత చక్కగా పోషించుచున్నదయ్యా.
ఏమో ఈ రాజా, నన్ను భూతాశ్రయ స్థలమునకు తీసుకుని వచ్చితివా ఏమి?
కాదు కాదు, మనకు నివాసయోగ్యమైన చోటికే వచ్చితిమి. దేవి, శయన యోగ్యములుగా ఇచ్చట నెలవులు బాగు చేసుకునడం మంచిది. ఓహో, కాలాంజనం అలందినట్లు బ్రహ్మాండమంతయు అంధకార బంధురమై ఎంత భయంకరముగానున్నది. మార్గాయాసముచే గాఢ నిద్రావస్థ ఎందున్న వీరికి ఏ ఇక్కట్లు రాకుండా కాపాడవలయను కాపాడవలయను గదా. అయ్యో, సార్వభౌముని ఇల్లాలిక ఇన్ని కడగండ్లు. ఒకప్పుడు సార్వభౌముని ఇల్లాలిక ఇన్ని కడగండ్లు. నేనెంత ధైర్యం అవలంబించమన్నను శుష్కోపవాస కృషి అయి సూదిరాళ్లపై తన పగెద కొంగు పరచుకొని పండుకొనుయున్న ఈ దేవిని చూచినప్పుడెల్లా నా హృదయము మరింత దుఃఖ సంకులమగుతున్నదే కదా. ఆ దేవి అసూర్యం పశ్య, నీ రాణివాత సౌఖ్యం వేమయ్యను. ఆ పాడువేటకు బయలుదేరిన నాటితోడనే, ఆ పాడువేటకు బయలుదేరిన నాటితోడనే నీకును నీ సౌఖ్యమునకును రుణము తీరిపోయినది.
లోహిత నాయనా, నీవు ఎంతటి అదృష్టహీనుడవైతివయ్యా తండ్రి. అడుగెన్నంబులిడనీక ఈ నేలపై అట్లల్లాడు ముచ్చాటుగా ఉరిగంబులు నీవు బ్రహ్మసిరి వేలు పోరుడో జో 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 ఇనవంశము సిగబడి జో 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 లోహితాయన్న తండ్రి కన్మూచడు నీకు ఎట్ల బడల్ ఎట్ల బడల్ నిద్రా సౌఖ్యము ఈ రాళ్ళపై ఎట్ల బడల్ నిద్రా సౌఖ్యము ఈ రాళ్ళపై.
ఏమి నాయనా, ఏమి అప్రేమ సంభవించింది?
అమ్మా, ఏమి అప్రియమో తల్లి. అమ్మా, నీ పతియు ఒక భూతము ఇటు పెనుగులాడి ఇటు పోయినారమ్మా. అమ్మా,
ఏం నాయనా?
మీ పతియును ఒక భూతమును ఇటు పెనుగులాడు చూటి పోయినారమ్మా, ఇటు పోయినారు.
భూతమా? అదిగో నా